దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ప్రతి మనిషి కూడా జీవించటానికి ఏం అవసరం? ఏం అవసరం అమ్మా? ఏం అవసరం చెప్పండి? దేవుని తోడు అవసరం. దేవుడి తోడు లేకపోతే, ప్రభు తోడు లేకపోతే ఏ మనిషి కూడా జీవించడం ఎంతో కష్టం. అటువంటి పరిస్థితుల్లో దేవుడి తోడుగా ఉన్నప్పుడు మరి ఏం జరుగుతుందో ఈరోజు మరి క్లుప్తంగా మరి చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. Bible అంతా కూడా దేవుని మాటలు అనుభవంతో రాసినవి. దేవుడు మహా మహా భక్తుల్ని ఎన్నుకొని వాళ్ళ చేత రాయించింది ఇది. బైబిల్ అంతా కూడా వాళ్ళు అనుభవించి రాసింది, ఊరినే పై పై మాటలతో రాసినవి కాదు. దాన్ని మనం గ్రహించి వాటిని నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి కుటుంబాల్లో సమాధానం ఉండదు, సమాధానం కరువైపోతుంది. కుటుంబంలో సమాధానం మనిషికి మనిషి కుటుంబంలోనే కలవదు, బయట మనుషులకి ఏం కలుస్తుంది? కుటుంబంలోనే నువ్వు సఖ్యతగా లేనప్పుడు బయట ఏం సఖ్యతగా ఉంటుంది? అవునా కాదా చెప్పండి? కుటుంబంలోనే మనిషికి మనిషికి పొంతనుండదు, కలవదు, ఏం కాదు. మరి అటువంటప్పుడు మరి సమాధానం రావాలి అంటే ముందు కుటుంబంలో సమాధానం రావాలంటే తర్వాత బయట సమాధానం తర్వాత ఏం చేయాలి? దేవుడు మనకు తోడుండాలి. సమాధానం ఇచ్చే దేవుడే. అందుకని యెషయా 26 అధ్యాయం 12వ వచనం, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షముల నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది నమ్ముతున్నారా మీరు? సమాధానం ఇచ్చేది దేవుడే. సమాధానం లేదనుకోండి కుటుంబంలో దేవుని వైపు చూడండి ప్రియులారా, మనుషుల వైపు కాదు, దేవుని వైపు మీరు చూడండి. అప్పుడు దేవుడు మీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. మనుషుల వైపు చూస్తే ఏం కాదు, అక్కడ మనుషుల వైపు చూస్తే సమాధానం రాదు, ఏం కాదు, ఇంకా సమాధానం లేకుండా పోతుంది. కాబట్టి సమాధానం ఎప్పుడైతే లేదో అప్పుడు దేవుని వైపు చూసినప్పుడు దేవునికి తెలుసు, దేవుడు మన మధ్య ఉంటారు. అప్పుడు సమాధానాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.